అయినా ప్రేమని ఎలా క్షమిస్తారు? అనాల్సిన మాటలన్నీ వాళ్ళ అమ్మ వాళ్ళతో అనిపించేసి కూతుర్ని పెంచడం రాదు, పిల్లల్ని పెంచడం రాదు అని నానా మాటలు వాళ్ళ ఫ్యామిలీతో అనిపించి ఇప్పుడేమించి ఏమీ తెలియనట్లు క్షమాపణ చెప్పేస్తే ఎలా అయిపోతుంది అని అనేసరికి ప్రేమ అయితే తలదించుకుంటూ ఉంటుంది. నర్మద అయితే ఇదెందుకు మధ్యలో నిలుసుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అప్పుడు ఓ అనేసి మాటలు అనేసారు. అలా అనే వైపే సపోర్ట్ నిలిచింది. కానీ మన వైపు సపోర్ట్ నిలబడలేదు. మన ఫ్యామిలీనే తప్పు బట్టి వాళ్ళ ఫ్యామిలీ వైపే ఉంది. ప్రేమ ఎంతైనా సరే ఇక్కడ ఉంటుంది కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ గురించే ఆలోచిస్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ గురించే తపన పడుతుంది అని అనేసరికి రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. వేదవతి కూడా అలా వల్లి మాటలు అవన్నీ వింటూ ఉంటుంది. ఇప్పుడు కానీ ప్రేమని క్షమించేస్తే మళ్ళీ ఎప్పుడు ఏదో ఒక దీనిగా అంతా తప్పు చేసి చిన్న సారీ చెప్పేసి తప్పించుకున్నట్లుగా మళ్ళీ ఏదో పెద్ద తప్పు చేసి మేము క్షమించమని చెప్పేస్తుంది. అప్పుడు కానీ మళ్ళీ మామయ్య గారి చొక్కా అందరిలో చింపడానికి వాళ్ళు ఎదురారు అని చెప్పేసి అనేసరికి ఇది మళ్ళీ మొదలుపెట్టింది అని నర్మదా అనుకుంటూ ఉంటుంది. వేదవతి అయితే ఏంటి ఈ అమ్మాయి మాట మాటకి చొక్కా చొక్కా అనుకుని అక్కడికే వెళ్తుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఈసారి కానీ వాళ్ళ ఫ్యామిలీ వస్తే మళ్ళీ మామయ్య చొక్కా చిరగడం గ్యారంటీ అని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ ప్రేమని క్షమించాము అంటే ఖచ్చితంగా మనం మళ్ళీ మన ఇంటి పరువు తీసుకోవడానికి ముహూర్తం పెట్టినట్లుగే అందులో ఎటువంటి డోకా లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. అయితే నిన్ను క్షమించడం రైట్ అంటావా అక్క అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది వల్లి. నేనేం తప్పు చేశాను, నన్నెందుకు క్షమించడం, నేనేం తప్పు చేశాను అని అనేసరికి బాగా గుర్తు తెచ్చుకో అక్క, ఏదో తప్పు చేసే ఉంటావు కదా, మనసు అన్నాక ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాడు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకో అని అనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. నా గురించి ఏదైనా తెలిసిందా, ఇది ఏం చెప్పాలనుకుంటుంది అనేది అనుకునేసరికి రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. వేదవతి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక చందు వీళ్ళందరూ అలా చూస్తూ నర్మదా మాటలకైతే వల్లి ఏ తప్పు చేసి ఉంటుంది అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగా ఇది దీని గురించి చెప్పాలనుకుంటుంది, నేనేం చేసానో నాకు గుర్తులేదే అని వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా అమూల్య విషయం ఏదైనా బయటపడిందా నా గురించి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకక్క ఆ లేనిపోనివన్నీ ఇచ్చేసుకుంటావు, ఇప్పటికే ప్రేమ చిన్నపిల్ల తప్పు చేసింది, క్షమాపణ కోరింది కదా, అయినా క్షమించకుండా మామయ్యకి అత్తయ్యకి లేని ఇది నీకెందుకు, వాళ్ళు క్షమించారు పోనీలే చిన్నపిల్ల అని వాళ్ళు క్షమించినప్పుడు నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు? చాలామందికి చాలా విషయాలు తెలిసే ఉంటాయి అక్క, కానీ బయట పెట్టరు. నువ్వు మరీ ఎక్కువగా తీగ పట్టుకొని లాగావు అంటే నీ తీగ కదులుది, జాగ్రత్త అని నర్మదా వార్నింగ్ ఇస్తుంది.